నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. అలలు లేచినను తుఫాను ఎగసినను, అలలు లేచినను తుఫాను ఎగసినను, కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. సోలిన వేళలలో బలము లేనప్పుడు, సోలిన వేళలలో బలము లేనప్పుడు ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే, నన్ను ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, ఆ బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
జీవం నీవే, స్నేహం నీవే, ప్రియుడవు నీవే, నా సర్వస్వం నీవే ప్రభువా. ఇక ఆశలు లేవనుకున్న స్థితిలో ఆశలు చిగురింపజేసేవాడవు నీవేనయ్యా. దుఃఖములో వేదనలో మా జీవితంలో మునిగిపోయినప్పుడు ఆదరించి నిలబెట్టేవాడవు నీవే ప్రభువా. ఆశీర్వాదములతో నింపేవాడవయ్యా, ఆరోగ్యం ఇచ్చేవాడవయ్యా, ధైర్యమునిచ్చేవాడవయ్యా, బలమిచ్చేవాడవయ్యా. స్తోత్రం.
జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా.
అందరం పాడదామా సంగమా?
జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, ఆ బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. మా బలహీన సమయాల్లో మమ్మల్ని బలపరిచే దేవుడో ప్రభువా, మా బలహీనత యందు నీ శక్తిని పరిపూర్ణం చేసే దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు. మాకు బలమైన మా దేవానికి వందనాలు చెల్లించుకున్నాము. మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా మేము బలహీన పడినప్పుడు ప్రభువా, మమ్మల్ని స్థిరపరిచేవాడవు నీవే తండ్రి. అడుగులు వేయడానికి ఓపిక శక్తి లేని సమయాలలో ప్రభా మమ్మల్ని ఎత్తుకొని మోసే దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడ నేనే అని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రాలయ్యా. మమ్మల్ని బలపరచయ్యా, మమ్మల్ని నీ బలముతో నింపయ్యా, నీ శక్తితో నింపయ్యా, నీ ప్రభావముతో నింపయ్యా. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ప్రభా నిన్ను చూసి ధైర్యం తెచ్చుకొని విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడవైనా నిన్ను చూస్తూ మేము ముందుకు సాగడానికి మాకు నీ కృప ఇవ్వు ప్రభా. శారీరకంగా అనారోగ్యములతో ఎంతమంది ఇక్కడ ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి. మా సంఘములో ఆయన పెద్ద దేవి ప్రసా ప్రసాద్ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ నాయన మరి చేయాలని డాక్టర్స్ చెప్పింటుండగా నీ గాయపడిన హస్తంతో ఆ సహోదరుని మీరు ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్ ఇవ్వండి ప్రభా. తిరిగి నీ సన్నిధిలో బలమైన సాక్షిగా నిలుపుకోండి. మా ఆత్మీయ తల్లి గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారు బలహీనంగా ఉంటుండగా మీరే ముట్టండి నాయన, స్వస్థపరచండి అయ్యా. వారి దేహంలో నీ శిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయండి, ఆరోగ్యం ఇవ్వండి, క్షేమం ఇవ్వండి. మా ఆత్మీయ తల్లిదండ్రులు బలపరచండి. నిండు వృద్ధాప్యం వరకు నీ సేవలో బలంగా వారిని వాడుకోండి ప్రభా. దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారి కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ హస్తాల్లో మమ్మల్ని బల బలపరచండి, భద్రపరచండి. నీ సేవకులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ సేవకులకు నాయన కావలసిన కాపుదల, క్షేమము, భద్రత మీరు ఇవ్వండి నాయన. దుఃఖములో వేదనలో ఉన్న కుటుంబాలకు కావలసిన ఆదరణను, ఓదార్పును మీరు అనుగ్రహించండి ప్రభా. శ్రమలో ఉన్న సంఘము నాయన కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారందరికీ కూడా నీ సహాయము, నీ కృప అనుగ్రహించండి. నీ మందిరానికి ఏ సమస్యలతో నీ ప్రజలు వచ్చినప్పటికీ వారి సమస్యలకు కావలసిన పరిష్కారం దయచే ప్రభా. వారి కన్నీటిని మీరు తుడవండి నాయన. గొప్ప అద్భుత కార్యములు మా జీవితాలలో జరిగించండి. సంఘము ఎదుట పాతాళలోక ద్వారం నిలు నిలువనేరవన్న వాగ్దానము మీరు నెరవేర్చమని మా స్తుతి మా ఆరాధన స్వీకరించినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ స్తుతి ఆరాధన ప్రార్థన ఘనుడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.